యేసుక్రీస్తు వారు ఆమెతో, అమ్మా,
అమ్మా, నాతో నీకేమి పని?
అరే ఎవరిని పట్టుకుని అంటున్నాడు? తల్లిని పట్టుకుని అంటున్నాడు. ఏమని? నాతో నీకేం పనమ్మా?
సమయం ఇంకనూ రాలేదని.
అసలు నాతో నీకేమిటి పని? నాతో నీకేం పని? నా సమయము ఇంకా రాలేదు. నా సమయం ఇంకా రాలేదు అంటే నా పని ఇంకా రాలేదు. అసలు ఒకటి తెలుసమ్మా, అసలు నా పనులే వేరు, మీ పనులు వంటివి కాదు నా పనులు. నా పనులే సపరేటు, వేరు అని ఆయన మాట్లాడుతున్నాడు. వివాహము ఏమండి, చాలామంది వివాహాలు చేసుకుంటారు కదా క్రైస్తవులు. పరిశుద్ధ వివాహము అని పేరు పెట్టి చేస్తారు. కానీ ఆ పేరుకు తగ్గట్టుగా ఉండదు అక్కడ పరిస్థితి. ఈ రోజుల్లో మరీ ఘోరం. పరిశుద్ధ వివాహం అన్నారు కదా అని వెళ్తే అక్కడ నాగిని డ్యాన్స్ చేస్తున్నాడు ఒకడు. డీజే పెట్టారు, నాగస్వరం మ్యూజిక్ వస్తుంటే పాము ఆడినట్టు ఆడుతున్నాడు ఒకడు స్టేజ్ మీద. అదే వివాహం? ఏ వివాహం అది? పరిశుద్ధ వివాహం అట అది. ఇది ఎట్టుంది కదా అని ఇంకో పెళ్ళికి వెళ్తే అక్కడ పంది డ్యాన్స్ చేస్తున్నాడు ఒకడు. పంది డ్యాన్స్ తెలుసుగా, పంది ఎక్కడ డొల్లుతుంది? అట్ట డొల్లుతున్నాడు ఒకడు. దాని పేరేంది? అది కూడా పరిశుద్ధ వివాహమే. వివాహాలు ఎలా ఉంటాయి మన వివాహాలు? ఏంటండి అవి అసలు వివాహాలేనా? కాదు. ఈ మీ పనులన్నీ ఇలా ఉంటాయి. 12ంటికి అంటారు, 4ంటికి చేస్తారు. అవి మీ పనులు, మా పనులు అట్టుండవు. అందుకే అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు.
ఇంతకీ ఆమె ఎందుకు ఆ మాట చెప్పింది యేసుక్రీస్తు వారికంటే, నువ్వు అద్భుతాలు చేస్తావు కదయ్యా, అద్భుతం చెయ్యి, అద్భుతం చెయ్యి. నువ్వు చెప్పినంత మాత్రాన చేయడు ఆయన. ఆయన చెయ్యాలంటే టైం రావాలి, సమయం రావాలి. అద్భుతాలు చేయటానికి కాదమ్మా నేను వచ్చింది, నా సమయం ఇంకా రాలేదు. ఇది అండర్లైన్ చేయండి, నా సమయము ఇంకా రాలేదు అన్నాడంటే ఆయన సమయము వస్తుంది అని అర్థమా? నా సమయము అన్నాడంటే ఆయనకు ఒక సమయం ఉంది, టైం ఉంది. అది రాలేదు అంటున్నాడంటే వస్తుంది అని అర్థం, వస్తుంది అని అర్థం. అయితే అద్భుతాలు చేయటం అనేది నా పని కాదు, అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. మరి ఏంటి పరమ తండ్రి పనులు? నా తండ్రి పనుల మీద నేను ఉండవలెనని మీరు ఎరుగురా అన్నాడంటే పరమ తండ్రి పనులు ఏంటి అని మనం జవాబును వెతకగలిగితే, అదే లూకా సువార్త 2వ అధ్యాయంలో 46 నుండి చదవండి. 46 నుండి.
3 దినములైన తరువాత
ఎన్ని దినాలు? 3 దినములైన తరువాత
ఆయన దేవాలయములో
యేసుక్రీస్తు వారు దేవాలయములో ఎక్కడ కూర్చున్నాడు?
బోధకుల మధ్య కూర్చుండి,
బోధకుల మధ్యలో. అంటే చాలామంది బోధకులు ఉన్నారు అక్కడ. బోధకులు అనగా ధర్మశాస్త్రాన్ని బోధించేవారు, ఉపదేశించేవారు చాలామంది ఉన్నారు. వాళ్ళ మధ్యలో ఈయన కూర్చొని ఉన్నాడు. ఎందుకు కూర్చొని ఉన్నాడు?
వారి మాటలను ఆలకించుచు.
అది వాళ్ళ మాటలను ఆలకిస్తున్నాడు ఆయన.